దేవుడు తన కార్యాలు మొదలుపెట్టాడు. ఎన్ని నాళ్ల నీ కన్నీళ్ళను అలా చూస్తూ కాఠిన్యంగా నిన్ను దాటిపోయేవాడు కాదు ఆయన. నువ్వు ఆయన ఎంతో ప్రేమించావు, ఆయనకు తెలుసు. ఆయన ఎంతో విశ్వసించావు, ఆయనకు తెలుసు. ఆయన మీద పూర్తిగా ఆనుకున్నావు, ఆధారపడ్డావు, ఆయనకు తెలుసు. ఎన్నోసార్లు జీవితం మీద విరక్తి పుట్టినా ఆయన ఉన్నాడు అనే ఒకే ఒక్క విశ్వాసంతో, ఒకే ఒక్క మాటతో చాలాసార్లు నీ ఆలోచనలను నువ్వు మార్చుకున్నావు, అది తెలుసు ఆయనకి. ఎంతగా నువ్వు ఆయన మీద ఆనుకుని ఆధారపడి ఆయన ప్రేమించి హత్తుకున్న నిన్ను ఆయన చెయ్యి వదలడుగాక వదలడు.
అసమానుడైన వాడు అవమానపరచడు నిన్ను. ఓటమి ఎరుగని మన దేవుడు ఓడిపోనివ్వడు నిన్ను.
ఘనకార్యాలెన్నో నీకై చేసినవాడు కష్టకాలమందు నీ చేయి విడచునా?
అసాధ్యములెన్నో దాటించిన నాదుడు శ్రమలో నిన్ను దాటిపోవునా? సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు.